Hi friends, hello, welcome to our channel. ఈరోజు బ్లౌజ్కు సైడ్ జాయింట్స్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇక్కడైతే హ్యాండ్ లూజ్ తీసుకొని మొదటి కుట్టు వరకు ఒకటి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ దగ్గర కూడా మొదటి కుట్టు వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ను ఇలా రెండు మడతలుగా మలుచుకున్న తర్వాత నడుము దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలండి. చేసిన తర్వాత ఇక్కడ మన షేప్ బెల్ట్స్ ఉంటాయి కదండి, రైట్ సైడ్ దానికి తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ దానికి తీసుకొని మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు వేరువేరుగా ఉంటాయండి మార్కింగ్స్ మాత్రం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం బ్లౌజ్ని అయితే జాయిన్ చేద్దామండి. చూడండి, ఇలా మనం థ్రెడ్ ఎక్కించుకొని ఇక్కడ ఒకసారి రఫ్ ఇచ్చుకొని మనం ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. బ్లౌజ్ అయితే నీట్గా వస్తుంది. ఎందుకంటే నేను ఫస్టే మార్కింగ్ చేసుకుంటానండి, తర్వాత అయితే ఇలా స్టిచ్ చేస్తాను. ఇప్పుడు మరొక స్టిచ్ వేసుకుందామండి. ఇలాగే మరొక స్టిచ్ వేసుకోవాలండి. వేసిన తర్వాత బ్లౌజ్కి అయితే ఒక 4 నుండి 5 స్టిచెస్ అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత మనమైతే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసి లాస్ట్కు ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. మనకు బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఓవర్లాక్ మిషన్ ఉంటే అవసరం లేదండి, లేదంటే మామూలు మిషన్తో అయితే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని ఒక స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.